ఈనాటి మా ప్రోగ్రాంకి స్వాగతం. ప్రజల అంగీకారం కొరకు అసంతుల్యతతో కష్టపడుతున్నారా? దాన్ని నేను అంగీకారపు బానిసత్వం అంటాను. బానిసత్వం కఠిన పదమే అయితే మీరు గుర్తించిన దానికంటే ఎక్కువగా వివరిస్తుంది. నేనుగా తెలుసుకున్నాను, ఎవరైనా నా వలన అసంతోషంగా ఉన్నట్లు అనిపిస్తే, నేనంటే ఇష్టం లేనట్లు, నన్ను అంగీకరించుకుంటే, ముఖ్యంగా నాకు దగ్గరగా ఉన్నవారు, నాకు అసలు శాంతి ఉండేది కాదు, సంతోషం అనేది ఉండేది కాదు, చింతించి ఎంతో బాధపడేదాన్ని. చివరికి దేవుడు చూపించాల్సివి వచ్చింది నాకు అంగీకారపు బానిసత్వం ఉంది అని. డ్రగ్స్కు బానిసలైన వ్యక్తిని గురించి ఆలోచిస్తే వాళ్ళకి ఆ డ్రగ్ దొరకని పరిస్థితికి చేరుకుంటే వాళ్ళ సిస్టమ్ సెటిల్ అవ్వదు. వాళ్ళు ఆలోచించేదంతా లేదా పట్టించుకునేది ఆ డ్రగ్ని గురించే. చివరికి వారికి అది దొరికినప్పుడు మళ్ళీ సెటిల్ అవుతారు. అంగీకారంతో అలానే ఉండేదాన్ని. ఎవరైనా నన్ను అంగీకరించలేదని ఫీల్ అయితే నేను చింతించేదాన్ని, నిమ్మళంగా ఉండలేను, ఆనందించలేను, శాంతి ఉండేది కాదు. కనుక నాకు అనిపించింది ఏదైనా చేయడానికి చాలాసార్లు నా మనసాక్షికి వ్యతిరేకంగా వెళ్ళి అంగీకారాన్ని పొందాలనుకునేదాన్ని. తర్వాత అందరూ సంతోషంగా అనిపిస్తే నేను అనుకునేదాన్ని, హా, జీవితాన్ని ఆనందించేదాన్ని. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీరుగా ఎలాంటి అంగీకారపు బానిసత్వంలో చిక్కుకోవద్దు అని. ఈ మధ్యనే వందల కొలది ప్రజల్ని కలిసే అవకాశం వచ్చింది. వాళ్ళ జీవితాలు మారుతున్నాయన్నారు. ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు అంగీకారపు బానిసత్వం ఎన్నో సమస్యలకు మూల కారణం అని. వారిలో ఒకరిని మీకు పరిచయం చేస్తాను, సిండీ ఏయర్స్.
ఆమె ఈ పుస్తకం రాసినప్పుడు నా మనసుని చదివినట్లుంది. అది నాకదే పేపర్ మీద అయినా దాన్ని చదివినప్పుడు నన్ను ఏడిపిస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే అదంతా దీన్ని నాకు దేవుడు దేవుడు నాకు పంపినట్లుంది, స్వస్థపరచడానికి, మరింత శాంతంగా ఉండే వ్యక్తిలా చేయడానికి. ఆవిడ చెప్పే వాటిలో ఒకటి బానిసత్వాన్ని వదలమని. అది చాలా అసౌకర్యంగా ఉంటుంది. అభద్రతలో ఉన్నవారికి వెంటనే పరిష్కారం కావాలి భయపడేప్పుడు నేను సరిగా అదే చేస్తాను. నేను ఈ పుస్తకాన్ని రెండోసారి చదివాను, అయినా అందులో కొన్ని భాగాల్ని చదువుతూనే ఉంటాను. అది నా ఆత్మని తాకుతుంది, నేను ఏడుస్తాను. అది ఇంకా నాలో దేవుడు పరిచర్య చేసే చోటుని తెలుసు అంటే అదింకా నా జీవితంలో సమస్యని నేను ఇంకా గుర్తించలేదు. నేను ఇప్పటి వరకు చదివిన శ్రేష్టమైన పుస్తకం ఇది. నేను చదువుతాను. నేను ఒకేసారి మూడు నాలుగు పుస్తకాలు చదువుతాను. జాయిస్ రాసిన ఎన్నో పుస్తకాలు చదివాను. నిజం చెప్పాలంటే నేను అందరికీ చెప్పాను. టెక్సాస్లోని హాస్టల్లో ఉన్న నా తల్లికి ఫోన్ చేసి చెప్పాను, అమ్మా నువ్వు ఈ పుస్తకాన్ని కొనాలి. మా సిస్టర్కి ఫోన్ చేశాను. దేశంలో చాలామంది స్త్రీలకు ఫోన్ చేసి చెప్పాను, మీరు ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవాలి.
మీరు సిండీ చెప్పిన ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఆమె అంది, బానిసత్వాన్ని వదలడం బాధాకరమే. అంతకంటే బాధాకరమైంది ఏమిటో తెలుసా? బానిసత్వంలో ఉండి స్వేచ్ఛను అనుభవించడానికి చేయవలసింది చేయకపోవడం. ప్రజలను మార్చడానికి పుస్తకాన్ని దేవుడు యూజ్ చేయడం వలన ఆశీర్వదించబడుతున్నా. ఈ మధ్యనే నేను అప్రూవల్ అడిక్షన్ టూర్ మీద వెళ్ళినప్పుడు ఒక యవనస్తురాల్ని కలిశాను. ఆమె చెప్పింది అది తనపై ఎంతో ప్రభావం చూపిందని.
నేను కవలని నేను ఎలా ఆలోచిస్తూ పెరిగానంటే మనల్ని సంతోష పెట్టుకోవడానికి సర్దుకుని పోవాలి అని, ఇంకెవరిలానో ఉండాలి, వాళ్ళు చేయాలన్నవన్నీ చేయాల్సి ఉంటుంది, లేకపోతే అది మంచిది కాదు అని. ప్రజల్ని ప్రీతిపరిచేదాన్ని, అన్నీ సరిగ్గా ఉండాలి. ఇప్పుడు చివరికి నా గురించి నేను బాగా ఫీల్ అవుతాను, ఎందుకంటే దేవుని బిడ్డనని తెలుసు. అది అంతా మార్చివేసింది నా రూపాన్ని, పనికి ఎలా వెళ్తానో, నా ఫ్యామిలీ గురించి ఎలా ఒక తల్లినో ఒక భార్యనో అది పూర్తిగా మార్చివేసింది. మొదటి రెండు అధ్యాయాల్లో అది చెప్తుంది, దేవునికి ముందే తెలుసని మీరు ఎప్పుడు ఏ తప్పు చేస్తారు అన్నది. కనుక ఆయన ముందే అంగీకరిస్తుంటే ఆ స్థితిలో ఎవరేమనుకుంటే ఎవరికే అంగీకారపు సమస్య లేదనుకునే ప్రజలకు తమని తాము ప్రేమించుకోవడంలో ఉండొచ్చు, నేరాభావంతో సమస్య ఉండొచ్చు, గిల్టీగా ఫీల్ అవడం, అలాగే వేరే ఎన్నో అంగీకారపు బానిసత్వం క్రిందకు వచ్చేవి మీకు తెలియనివి. నేను ఆ పుస్తకాన్ని తీసుకుని చివరి వరకు చదివేపటికీ అది నాకు సహాయం చేసిన ఎన్నో చోట్లను చూశాను. అది అద్భుతమైంది. నేను చదివిన శ్రేష్టమైన పుస్తకాల్లో ఇదొకటి. నా వద్ద యాభైకి పైగా ఉన్నాయి. ఇది శ్రేష్టమైంది, మొదటి అధ్యాయంలోనే తెలిసిపోయింది.
చాలా సంతోషంగా ఉంది డిక్సీ గ్రిఫిన్ ఈరోజు ప్రోగ్రామ్కి వచ్చినందుకు. Thanks వచ్చినందుకు Dixie.
Thank you Joyce నన్ను పిలిచినందుకు. ఇది అద్భుతమైన బుక్. ఈ పుస్తకం నా జీవితంలో తెచ్చిన మార్పుని అందరితో పంచుకోవడానికి వచ్చే అవకాశం కొరకు నేను ఏమైనా చేస్తాను.
నీకు తెలుసా, నాకు ఆసక్తికరమైంది ఏమిటంటే నువ్వెంతో కలివిడిగా ఉంటావు, ఎంతో సంతోషంగా. నిజంగా నీకు అంగీకారపు బానిసత్వం ఉందంటే నమ్మలేకపోతున్నా.
అలాగా, thank you. ఎన్నో ఏళ్లు వెచ్చించాను దాన్ని పెంచుకోవడానికి. చూడండి జాయ్స్, నేను కవల పిల్లల్లో ఒకదాన్ని కావడం వల్ల మొదలైంది. కనుక మీకు ఒకేలాంటి ట్విన్ లేకుంటే బహుశా కష్టమయ్యేది ఎలా ఆరంభిస్తామో చెప్పడం. అయితే అందరూ ఒకే చోట ముగిస్తాం అంగీకారపు బానిసత్వంతో. మీరు మీరుగా ఉండరు, ఇలా చెప్తారు, ఇద్దరిలో ఒకరిలా ఉండు, ఆమెలా మంచిగా ఇద్దరు ఒకేలా ఉంటారు కనుక ప్రజలు ఇద్దరినీ ఒకేలా చూడాలంటారు. మేము పూర్తిగా వేరైన వ్యక్తిత్వాలు కల వ్యక్తులం, పూర్తిగా వేరైనవి. అయితే సమయంతో పాటు అందరూ నన్ను ఇష్టపడాలన్న కోరిక పెరిగింది. నేను డోరీలా ఉండాలనుకున్నాను కనుక అన్ని డోరీ చేసినట్లే చేసేదాన్ని. అంటే డిక్సీ అన్న విషయం మర్చిపోయాను. ఇద్దరికీ దేవుడు గొప్ప వరాలనిచ్చాడు, కానీ అవి వేరైనవి. ఇద్దరం పూర్తిగా వేరైన వ్యక్తులం కనుక నేను ఆ క్రమాన్ని ఆరంభించాను. నా కుటుంబ చరిత్ర దుర్వినియోగపరచబడింది కనుక అది నిశ్చయంగా దానికి జత అయింది. నేను ఇంకొంచెం మెరుగ్గా ఉంటే ఎవరు నన్ను గాయపరచరేమో. నేను నా చెల్లెలు కొంచెం బాగా ప్రవర్తిస్తే, మంచి కూతురులుగా ఉండుంటే బహుశా మా నాన్న వదిలేయడు. మీ కుటుంబం లాంటిదే మాది అని చెప్పలేను. అయితే దుర్వినియోగపరచబడిందే ఎలా అంటే ఏడాది తర్వాత ఏడాది, ప్రతి ఏడాది ఎక్కడో చోట అంగీకారం పొందే అవసరం ఎక్కువయ్యేది. ఈ చివరి దశలో బహుశా ఆరు ఎనిమిది నెలల్లో ఎంతగా పెరిగిందంటే నేను అంగీకారపు బానిసను, కానీ అలా అని నేను గుర్తించలేదు. అంటే మిగతా అందరికీ అది తెలుసు. నా భర్త ఈ ప్రీ ఆర్డర్ అడ్వర్టైజ్మెంట్ చూసి ఆయన అన్నాడు, నువ్వు ఆ పుస్తకాన్ని తప్పక కొనాలి, ఎందుకంటే అది నిజం కనుక.
నా సంపూర్ణత గురించి ఇతరులు అసంతోషంగా ఉంటే నిరాశ చెందడమే కాదు, లేదా ప్రజల్ని ఎప్పుడూ ప్రీతిపరచాలనుకోవడం, ఎందుకంటే అది అందులోని భాగం. ఇంకొకటి అడిగి ప్రాధేయపడేదాన్ని, నేను ఎలా ఉన్నాను, దీని సంగతి ఏమిటి, నేను చేసిన వంట ఎలా ఉంది, నిజం చెప్పండి, వంటలు బాగున్నాయా, చూసారా అందులో ఇది వేశాను చాలా అతిగానే, అంటే నా భర్తతో నా సంబంధాన్ని భేదిస్తున్నాను, నా ఫ్యామిలీతో అందరితోనూ.
ఆహా,
ఆ అంగీకారం కోసం అంత ఆరాటం. తర్వాత దేవుడు నాలో ఉన్న అన్ని ఊతకర్రలను తట్టాడు. నా ఈగోని ఎక్కువ చేసే ప్రజలందరినీ నాకు దూరం చేయసాగాడు దేవుడు. నా చెల్లెలు చెప్తుంది, ఆమెకి నేను పెద్ద ఫ్యాన్ అట, అది నిజమే. బహుశా అదే సమయం నుంచి సెకండ్ గ్రేడ్లో సైకలాజికల్ ప్రొఫైల్ పొందినప్పటి నుంచి చెప్పింది బానిసత్వపు ప్రవర్తన ప్రోత్సాహానికై.
నీ గురించి చెప్పిందా?
అప్పుడు అవును, సెకండ్ గ్రేడ్లో నాకు పెద్ద స్థాయిలో ప్రోత్సాహం అవసరమైంది.
ఓ అలాగా,
ఎంతో అభద్రతతో ఉన్నాను సెకండ్ గ్రేడ్ నుంచే. కానీ నేను అనుకున్నాను చాలా బాగా చేస్తున్నానని, మీరన్నట్లు కలివిడిగా ఉంటాను ప్రజలు అనుకుంటారు. కానీ సడన్గా ఈ వేరేవన్నీ జరిగాయి. నా భర్త తిరస్కరించాడు. ఎలాంటి అంగీకారానికైనా అతనికి తెలిసినా తెలియకున్నా దాదాపు జీరో అనవచ్చు. ఇది నాకు ఏళ్ల తరబడి నుంచి వచ్చింది. ఆ విషయాన్ని నేను గుర్తించాను. ఎప్పుడు ఈ అవసరం ఉండేదని, నా దగ్గర ఉండడం అందరికీ కష్టమని, ఎందుకంటే నాకెంతో అవసరం ప్రజల్ని ప్రీతిపరచడం. అప్పుడు నా చెల్లెలు నేను ఇలా అన్నప్పుడు చెప్పిన దానితో అంతా జరిగింది. నాలో ఈ ప్రవర్తన నువ్వు గమనించావా? ఆమె అంది, నీకు చెప్పకూడదనుకున్నాను. ఆమె అంది, నీకు టీవీలో ఒక క్యారియర్ ఉంది. ఆమె అంది, నీకు భర్త ఉన్నాడు, ఒక బిడ్డ, అద్భుతమైన జీవితం, ఇల్లు. ఆమె అంది, నువ్వు బాగా లేకుంటే నేనేమిటి? ఆమె చెప్పిన కారణం ఆమెకున్న అభద్రత నా వల్లే అట. మా జీవితం అంతా కొన్నిట్లో నేను ముందుండేదాన్ని, పోటీ చేయడం వల్ల పొందాలని యాక్టివ్గా కలివిడిగా ఉంటాను. కానీ ఆమె ఎక్కడో దూరంగా ఉండేది. ఆమె అంది, అన్నీ గెలిచినప్పుడే నువ్వు బాగోలేదు అనుకుంటే నేనేమిటి? అప్పుడు ఓహో గుర్తించాను ఆమెను బాధ పెట్టానని. బాధపడితే బాధ పెడతా, నేను నా భర్తని నా ఫ్యామిలీనే గాయపరచలేదు, నా తోటి చెల్లెల్ని గాయపరిచాను.
అది నిజం.
అందుకనే పుస్తకం అవసరమైంది.
నేను గుర్తించిన విషయాల్లో ఒకటి, చాలాసార్లు మనం ఎవరిలానో ఉండాలని ట్రై చేస్తాం, అయితే వాళ్ళు మనలా ఉండాలంటారు. మనం రెంటిలో ఒకటి చెప్పగలం, మనకు కానీ అసంతుల్యమైన అంగీకారపు అవసరం ఉంటే అది ఎప్పుడూ మనల్ని ఇతరులతో పోల్చి చూసుకోవడం, వాళ్ళు అనుకున్నట్లు ఉండాలి అనుకోవడం.
అవును,
అయితే అది ఎక్కువగా వాళ్ళని ఎలా అనుకుంటామో నిజంగా అలా ఉండరు. ఎందుకంటే చాలామంది ముసుగులు వేసుకుని నటించే వ్యక్తిత్వాలతో ఉంటారు. నాకుగా అనుభవం కలిగింది నా పాస్టర్ భార్యలా ఉండాలనుకున్నప్పుడు, కానీ ఆమె నాకంటే వేరుగా ఉండేది. ఆమె నిజంగా మంచి సాధు స్వభావం కలది, కానీ నాకు ప్రతిదానిలోనూ ధైర్యమే. తర్వాత నేను తెలుసుకున్నాను ఆమె నాలా ఉండాలని ట్రై చేస్తుందని, ఎలా అంటే నాలా ఎక్కువ ధైర్యంగా కలివిడిగా ఉండాలని. అయితే ఆసక్తికరమైంది, అలా ఉండలేకపోయింది. ఎందుకనంటే ఇద్దరిలో ఎవరూ మమ్మల్ని అంగీకరించుకోలేదు. నువ్వు చెప్పావు సంబంధాల్లో పెట్టిన ఒత్తిడిని గురించి, ఇతరుల అంగీకారం ఎంతగానో కోరుకున్నందున నిజంగా అది కష్టమే, మనతో సంబంధాల్లో ఉన్నవారు మనల్ని ఎప్పుడూ పరిష్కరించాలి అనుకుంటే.
అది నిజం. తర్వాత సడన్గా అంతా కూలిపోయినట్లయింది ఒక్కసారిగా. అప్పుడు పుస్తకం కొన్నాను. ఈ పుస్తకం వెంటనే నన్ను పైకి లేపుతుందనుకున్నాను. అయితే ముందుగా నేను చాలా కింద స్థాయికి వెళ్ళాను. ఇన్నేళ్లుగా సంపూర్ణ రాలిగా ఉండడం వలన విజయం పొంది నాకు ఎన్నడూ ఎన్నడూ నిజమైన విలువనివ్వని వాటిలో నేను విరుద్ధంగా వెళ్ళాను. ఎంత దూరంగా వెళ్ళానంటే అనుకున్నాను నేను ఈ మార్గంలో సెకండ్ గ్రేడ్ నుంచి వెళ్ళుంటే ఆశ అనేదే ఉండేది కాదు. మీ పుస్తకాలు ఎన్నో చదివాను. దేవునికి ఎవరితోనైనా ఏ సంకల్పమైనా ఉంటుందా అనుకున్నాను. అయితే నేను అనుకోలేదు ఆయన కోరుకునేంత మంచిగా ఉన్నానని. నాకు తెలుసు అది, ఆయన సమర్థుడని తెలుసు. కానీ అనుకున్నాను నా అవసరం ఏమిటా అని. ఎంతో పాపం చేశాను. వేరే ఎన్నో విషయాలు పుస్తకంలోని మొదటి కొన్ని అధ్యాయాల్లో నేను చదివాను, ఎలా దేవునికి ముందే తెలుసో మనం చేసిన తప్పులన్నీ. కనుక నిజంగా చెడుగా ఫీల్ అయ్యాను. వీళ్ళందరికీ నా లోపాలు తెలుసని ఎప్పుడూ వాళ్ళు వాటిని చూశారు, కానీ నాకు మాత్రం తెలియదు. తర్వాత గుర్తించాను అదంతా ఇప్పుడు దేవునికి తెలుసు.
అది నిజం.
కానీ నేను చేయబోయేదంతా ఆయనకి తెలుసు. దేవునికి తెలుసు అనిపిస్తే మనం చేసిన ప్రతి తప్పు, చేయబోయే ప్రతి తప్పు గురించి తెలుసని ఎంతో దుఃఖంలో మునిగిపోతాం, నిరాశగా ఇలా ఫీల్ అవుతాం. ఇంకెందుకు నిజంగా నేను ఆ స్థితికి వచ్చాను. ఏ స్థితికి అంటే ఇంకెందుకు నా భర్త నమ్మలేకపోయాడు నిజంగా అంటున్నావా? అసలు ఆ స్థితికి ఎలా చేరుకోగలిగావు? అది మనసు యొక్క యుక్తే. తర్వాత పుస్తకం చదివి గుర్తించాను దేవుడు ముందే ఎంచుకున్నాడని. మీరు అందులో వ్రాశారు, దేవుడు ఎంచుకున్నాడు, అంతా చెడేనని తెలిసి, చేసిందంతా చేయబోయేదంతా తప్పేనని తెలిసి ఆయన ఎంచుకున్నాడు. ఆయన నీతిగా చేశాడు కనుక నీతిగా ఉండడం కష్టం కాదు. మీరు ఆయన్ని మీలో క్రియ చేయనివ్వాలి అంతే.
చదవడం, అధ్యయనం చేయడం వల్ల మనసు నూతనీకరించబడుతుంది. అదెంతో ముఖ్యం. ఒకసారి మాత్రమే కాదు, మనసుని దినసరిగా నూతనీకరించుకోవడం. చూస్తూ ఉండండి. చాలామంది నా కొత్త పుస్తకం శీర్షికను చూసి అప్రూవల్ ఎడిక్షన్ మీకుగా అనుకోండి, నేను దేనికి బానిసను కాను. అయితే పుస్తకాన్ని బాగా చదివితే స్వేచ్ఛను తెలుసుకుంటారు. అదే జరిగింది రెనే ఎలిక్కి.
నా ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసి చెప్పారు, నా దగ్గర జాయిస్ మేయర్ బుక్ ఒకటి ఉంది, అప్రూవల్ అడిక్షన్, ఇది ఆమె రాసిన కొత్త బుక్, నిజంగా చాలా మంచి పుస్తకం, నీకు నచ్చుతుంది అనుకుంటాను.
రెనే ఇల్లిగ్ అంటారు, అంగీకారం అనేది ఒక సమస్యని గుర్తించలేదట, బానిసత్వం ఖచ్చితంగా కాదంటారు.
ఆమె వచ్చి పుస్తకాన్ని నా కౌంటర్ మీద పెట్టింది. కొన్ని రోజులు దాన్ని చూస్తూనే గడిపాను. అంగీకారపు బానిసత్వం, అంగీకారపు బానిసత్వం అనుకున్నాను. నేను దేనికి బానిసను కాలేదు, అంగీకారానికి నేను బానిసను కాదు. అయితే అప్పుడు ఆగి పుస్తకాన్ని చూసి చదివాను. అందరినీ ప్రీతిపరచాలనే అవసరాన్ని జయించడం అనుకున్నాను. అది నేనే. నాకెప్పుడూ అనిపించేది ఉన్నతమైంది చేయాలి అని. నేను ఏం చేసినా సరే అందరూ దాన్ని చూసి సంతోషించాలి.
చిన్నప్పుడు ఆమె చెబుతుంది, ఆమె క్లాస్మేట్స్ నిరంతరం వెక్కిరించి ఆమె స్వాభిమానాన్ని కించపరిచేవారని.
ఆమె తన అన్నయ్యలు అక్కయ్యల అంగీకారాన్ని పొందినప్పుడు మంచిగా ఫీల్ అయ్యేదట.
కనుక పెద్దయ్యే కొలది విషయాలు తెలుస్తాయి. అప్పుడు ఒకలా మన జీవితంలోని కొన్నిటిని ఇతరులకు హెల్ప్ చేయడానికి త్యాగం చేస్తాం. ఇతరులు ఎక్కువ ముఖ్యం అనుకుని మన విషయాలను పక్కన పెట్టేస్తాం.
పుస్తకాన్ని చదవడం వలన రెనే గుర్తించింది ప్రజల అంగీకారాన్ని పొందాలనుకోవడం సహజంగా మారిపోయిందని, ఆఖరికి తన బిడ్డల్ని సరిదిద్దే విషయంలో కూడా.
నా బిడ్డల్ని సరిదిద్దేప్పుడు లేదా వాళ్ళు ఒకవేళ ఏదైనా గట్టిగా అరుస్తాం, చివరికి అంతా ముగిశాక నేను అనుకుంటాను, సరే వాళ్ళ కోసం రాత్రికి స్పెషల్గా వండి పెడతాను, లేదా సరే నేను వెళ్ళి వాళ్ళ కోసం ఏదైనా కొని తెచ్చి బహుమతిగా ఇస్తాను.
ఈరోజు రెనే గుర్తించగలిగింది అందరినీ సంతోషపరచడానికి తన్ను తాను మోసం చేసుకుని ఎంతో కష్టపడిందని. ఆమెకు సమయమే ఉండేది కాదు దైనందిక జీవితాన్ని ఆనందించడానికి.
నేను ఎక్కువగా మాట్లాడను. ఈ పుస్తకంలో నాకు నచ్చినది ఏమిటంటే అది నాలో చుట్టబడి ఉన్న భావాలను బయటకు తీయగలిగింది.
Approval Addiction చదివిన కొంతకాలానికే రెనే చెప్తుంది దేవుడు ఆమెకు తన జీవితానికి ఒక కొత్త దృష్టికోణాన్ని ఇచ్చాడని. ఆమెకు అంతగా స్వేచ్ఛనిచ్చిన సందేశం ఏమిటంటే క్రీస్తు అందరినీ అంగీకరించాడన్నదే.
ఆమె ఇలా అనడం నాకు నచ్చింది. మనం యేసుక్రీస్తులోని నీతి అని అది తెలుసుకుని బయట ప్రపంచంలోకి వెళ్తే సరే, మనం దేవునిలో నీతిమంతులుగా చేయబడ్డామని లోకం ఇలా అంటుంది, ఓ నువ్వు చాలా నీతిమంతుడివి. అవును, నీతిగల వాడిని యేసు నా కోసం చేసిన దానివలన, నీతిగల వాడిని నా కోసం మరణించాడు కనుక నా కోసం తన రక్తాన్ని చిందించాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని కూడా నా పాపంలో కూడా ప్రేమిస్తున్నాడు. మనం అది గుర్తించాలి. మనం నీతిమంతులుగా జీవించడానికి ఆయన తన రక్తాన్ని చిందించాడని.
ఎంత అద్భుతమైన సాక్ష్యమో కదా! ఇంకొకసారి ప్రజలు తమ జీవితాలను ఆనందించడానికి ఉపయోగించే విషయాలను వ్రాయడానికి దేవుడు అనుమతించడం నాకు సంతోషంగా ఉంది. రెనే చెప్పిన విషయాల్లో ఒకటి, అందరి సమస్యలు పరిష్కరించడంలో బిజీగా ఉండడం వలన, సంతోషపరచాలనుకోవడం వలన వాళ్ళు ఆమెను అంగీకరిస్తారని. ఆమె తన కోసం ఏమీ ఆలోచించడమో చేసుకోవడమో చేయలేదు. నేను గుర్తించిన విషయాల్లో ఒకటేమిటంటే చాలామంది తమ గురించి తాము ఫీల్ అయ్యే విధానంలో తమను తాము అంతగా పట్టించుకోరు. వాళ్ళు తమ కోసం తాముగా ఏదైనా చేసుకునేంత విలువైన వారు అనుకోరు. చూడండి, అందరి కోసం ఎల్లప్పుడూ త్యాగాలు చేయడానికి ఇష్టపడే వ్యక్తిలా ఉండకండి. మీ కోరికలను ఎప్పుడూ తిరస్కరిస్తూ అందరూ మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నారనే స్థితికి చేరి చెడుగా ఫీల్ అవ్వకండి, మీకోసం ఏమీ మిగలకుండా. కొన్నిసార్లు ఇతరుల పట్ల మనకు చెడు వైఖరి వస్తుంది. అప్పుడు మనం మాత్రం సరిచేయగల వాటికై వారిని నిందిస్తాం. చూడండి, అందరం మన బిడ్డల్ని ప్రేమిస్తాం. మన బిడ్డలు మనల్ని ప్రేమించాలనుకుంటాం. వాళ్ళ అంగీకారాన్ని ఫీల్ కావాలంటాం. కానీ మన పిల్లలకు మనం హద్దులను పెట్టాలి. మనమే తల్లిదండ్రులుగా ఉండాలి.
కొంతమంది తమ బిడ్డలు ఫ్రెండ్స్లా ఉండాలనుకుంటారు, కానీ పేరెంట్లా ఉండవలసినట్లు మాత్రం ఉండరు. షెరీ బోయర్ తన హద్దుల్లో ఉండడం ఆరంభించినప్పటి నుంచి ఆమె ఇంట్లో ఎంతో శాంతంగా ఉంది.
నాకెప్పుడూ అంగీకారపు బానిసత్వంతో కష్టంగా ఉండేది. అది నా బిడ్డలకు రాదనుకున్నాను, కానీ వచ్చింది. అతని ఫ్రెండ్లా ఉండాలనుకున్నాను, అతనికి నేను నచ్చాలి. అదే ఒక సూచన, నేనతన్ని దేవుని మనిషిగా తర్గీదిస్తున్నానని.
సిక్స్త్ గ్రేడ్లోనే షెరీ బోయర్కి అంగీకారం అవసరం అనిపించింది. చివరికి అది ఆమె జీవితంపై అధికారం చేసిందని చెప్తున్నారు.
నేను అంగీకారపు బానిసత్వంతో కష్టపడినందున ఇతరుల ఆలోచనలు నా గురించి ఏమనుకుంటారో, నన్నెలా చూస్తారో దాన్ని ఆరాధించేదాన్ని.
షెరీకి తన భావాల్లో చిక్కుకున్నట్లు అనిపించింది, కానీ ఎందుకో తెలియలేదు. పెళ్ళై మొదటి బిడ్డ గ్రాంట్ పుట్టిన తర్వాత నిజమే బానిసత్వం హీనంగా మారింది.
గ్రాంట్ ఆమెకి సరిగ్గా స్పందించకున్నా లేదా మాట వినకున్నా ఆమె వెంటనే అనుకునేది ఏదో తప్పు చేస్తుందని వ్యక్తిగతంగా తీసుకునేది. కనుక అనుకున్నట్లే ప్రభావం చూపేది.
ఆమె ఈ పేరు విన్నప్పుడు అప్రూవల్ ఎడిక్షన్ ఆమెకు ఆ పుస్తకం కావాలనిపించింది.
అది నా కళ్ళను తెరిపించింది, నా జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నానో చూడ్డానికి. ఎందుకంటే నాకు అంగీకారపు బానిసత్వంతో సమస్య ఉంది, పూర్తిగా లోబడ్డాను.
ఇతరులను పొందడం లేదా వారి అంగీకారం కోసం మనం ఎక్కువగా దేవుని పథకాలను హత్య చేస్తుంటాం అనే మాటలు షెర్రీకి తెలియపరిచాయి. ఆమె తన్ను తన కుటుంబాన్ని గాయపరుస్తుంది అని.
నా జీవితం అంగీకారపు బానిసత్వంలో మునిగిపోయింది. ఒక తల్లిగానే కాదు, ఒక ఫ్రెండ్గా ఉండి, ఒక భార్యగా.
కొత్త అతిథి రాకతో క్యాట్లిన్ ఆమె బాధ్యత మరింత పెరిగింది. అయితే ఆమె అప్రూవల్ ఎడిక్షన్లోంచి నేర్చుకున్న ఎన్నో పాఠాలను అన్వయించడం వలన ఆమె ఇంట్లో ఎంతో శాంతి నెలకొంది.
ఇప్పుడు రోజులు హాయిగా గడుస్తున్నాయి. ఒక మామూలు తల్లి సాధారణంగా రోజు చివర్లో ఎలా ఫీల్ అవుతుందో అలానే నాకు ఉంది.
ఆమెకు తెలుసు గ్రాంట్ వ్యక్తిత్వం గల వ్యక్తని, కొన్నిసార్లు రౌడీగా ఉండే వ్యక్తని. ఒక తల్లిగా అది ఆమెపై పడే ప్రతిబింబం కాదు. చూడండి, అతనికి ఆమె చేసేది నచ్చకపోతే ఏం చేస్తాడు? ఆమె కాదు అంటే అతను అప్సెట్ అవుతాడు, అది ఓకే. అతను పిల్లవాడు, అతను అప్సెట్ అవుతాడు. కానీ నిజం మాత్రం ఇదే, ఆమె ఇంకా తల్లే, అతను ఆమె మాట వినాలి. దానివల్ల ఇప్పుడు ఇంట్లో ప్రశాంతంగా ఉంది.
విడుదలయ్యాను. మీరే దాని నుంచి బయటకు రావాలి. అది ఒక దైనందిక క్రమం, కానీ దాన్నిప్పుడు గ్రహించాను. అందుకే అది ఎలా చేయాలో నాకిప్పుడు తెలుసు.
షెరీ చెప్పింది నాకు చాలా నచ్చింది. మీరుగా దాని నుంచి బయటకు రావాలి. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.
మీరు దాన్ని దాటి ముందుకెళ్లాలని ఒకవేళ మీ కళ్ళు కానీ తెరుచుకుంటే మేము చేసే కొన్ని ఇంటర్వ్యూల వలన, లేదా కొన్ని బోధనల వలన, లేదా ముందే నా పుస్తకాన్ని కొని ఉంటే దాన్ని చదువుతున్నారు, లేదా కొని చదవడం ఆరంభించినప్పుడు మీ జీవితంలో కొన్ని చోట్ల మార్పు కావాలి అని గుర్తిస్తారు. అయితే మీరుగా దాని నుంచి బయటకు రావాలి. ఈ పుస్తకంలో నిజంగా ఒక భాగం ఉంది ముందుకు సాగడం అన్న విషయం గురించి. పౌలన్నాడు, ఒకటి చేస్తాను, వెనుకున్న దాన్ని మరిచి ముందుకు సాగిపోతాను. ఆ పదం ముందుకు అంటే అదెప్పుడు అంత ఈజీగా ఉండదు. మనం మన చిత్తశక్తిని అభ్యసించవలసి ఉంది. వెనుక ఉన్న వాటిని వదిలేయడం, మనల్ని తిరిగి లాక్కుండా. ఉదాహరణకు భావాల బాధను దాటి వెళ్ళడం గురించి చెప్తాను. అవమానాన్ని, నిందను దాటి వెళ్ళడం, కోపాన్ని, క్షమాపణ లేమిని గురించి, ప్రజల్ని ప్రీతిపరిచే వైఖరిని దాటి వెళ్ళడం, తర్వాత తిరస్కారాన్ని దాటి వెళ్ళడం. మీరనొచ్చు నేను అది ఎలా చేయగలను అని. అయితే మీకు తెలిసినప్పుడు ఒక చోట సమస్య ఉంది అని మీరేం చేయాలో చూడడం ఆరంభిస్తారు. సమస్యలు వచ్చినప్పుడు మీరు ఇక చీకట్లో ఉండలేరు, మీరిక ఆ నిజాన్ని తెలుసుకోకుండా ఉండలేరు సమస్య ఉందని. పరిశుద్ధాత్మ చేత నేరం మోపబడుతుంది మీరు మంచినే చేయాలని. మీరు మంచిది చేయడానికి ఎంచుకున్నప్పుడు మీ శరీరానికి నచ్చకపోవచ్చు మొదట్లో. అయితే మీరు భావాలతో జీవించిన అవసరం లేదు, మీరు మంచినే చేయవచ్చు. మీ భావాలు దాంతో ఒప్పుకోకున్నా మీకు ఆ శక్తి ఉంది, బలమైన ఆత్మనిగ్రహం, ఇష్టానుసారమైంది. మీరు ఏది మంచిదో ఎంచుకున్నా పూర్తిగా ఒకలా మీరు ఫీల్ అవ్వచ్చు, లేదా నేను చేయవలసింది ఇది కాదన్నట్లు, కానీ నేను అలా చేస్తాను ఎందుకంటే అది మంచిది కనుక. మంచిదే చేయడానికి ఎంచుకుంటాను, అది తప్పుగా ఫీల్ అవుతున్నామనుకున్నది చివరికి పూర్తి స్వేచ్ఛను ఇస్తుంది. అది గుర్తుంచుకోండి. మంచినే చేయాలని ఎంచుకోవడం, మీరింకా తప్పుగా ఫీల్ అయ్యేదాన్నే అదే చివరికి పూర్తి స్వేచ్ఛనిచ్చే చోటుకు తెస్తుంది. చివరిగా మీకు ఇది చెప్పాలని ఉంది. దీన్ని చదువుతుండగా, ఈ ప్రోగ్రాంలను చూస్తుండగా మీరు గుర్తించవచ్చు కొంతమంది మీ జీవితంపై అధికారం చేస్తున్నట్లు. ఈ బుక్లో ఒక భాగం ఉంది, అధికారపు శక్తిని విరగొట్టడం అనేది. నా జీవితంలోనే ఒకసారి గుర్తించా, ఒక వ్యక్తి నాపై అధికారం చేస్తున్నాడని. తర్వాత అతని మీద కోపం వచ్చింది, ఎందుకంటే నన్ను అతను కంట్రోల్ చేస్తున్నందున. అయితే దేవుడు వెంటనే నేరం మోపాడు. ఏమనంటే వాళ్ళు అలా చేయడం వారి తప్పైనా నాది అంతే తప్పని వాళ్ళని అలా చేయనివ్వడం. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను ఆ మాట చెప్పమని, ఈరోజు కొత్త ఆరంభమని, మీరు పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించబోతున్నారు అని. అంతేకాని ఎల్లప్పుడూ మీరు అనుకున్నదే చేయరని. సహాయ సాధనాల ద్వారా మీకు మాత్రమే సహాయం చేసుకోకుండా బయటకు వెళ్ళి ఇంకెవరికైనా సహాయపడవచ్చు.